మార్నింగ్. ఓకే, ఇప్పుడు నేను అక్కడ మీకు ఇందాక షేప్స్ చెప్పాను కదా, సర్కిల్, ట్రయాంగిల్, రెక్టాంగిల్, స్క్వేర్ చెప్పాను కదా. నేను కొన్ని షేప్స్ కట్ చేసి పెట్టాను అక్కడ. నువ్వేం చేయాలంటే గ్రేస్, ఆ ఆ కటింగ్ ఏమైతే ఉందో దాన్ని ఆ షేప్ దగ్గర పెట్టాలి. ఓకేనా? పెట్టమ్మా. వెరీ గుడ్ తల్లి, సూపర్, వెరీ గుడ్, బాగా పెట్టింది కదా. సూపర్ రా, సూపర్. చూసావా రెక్టాంగిల్ తీస్తుంది. ఎలాగే పెట్టు, ఇందాక ఎలా పెట్టావు అలాగే పెట్టుకో వరుసగా అందంగా. గుడ్, సూపర్ నాన్న, ఎక్సలెంట్. స్క్వేర్ దగ్గర పెట్టమ్మా, ఏం పెట్టాలి? గుడ్, వెరీ నైస్ రా. క్లాప్స్ కొట్టండి అందరూ గ్రేస్కి.